హాయ్, నమస్తే అండి. Welcome to M D vari vantalu. ఈరోజు నేను పన్నీర్ దమ్ బిర్యానీ చేయబోతున్నానండి. దానికోసం నేను two hundred grams paneer, hundred M L పెరుగు అయితే తీసుకున్నాను. సన్నగా తరిగిన ఆనియన్స్ ఒక కప్పు, పుదీనా కొత్తిమీర తరిగింది ఒక కప్పు తీసుకున్నాను. అలాగే మసాలా దినుసులు. ఇప్పుడు ముందుగా మన మసాలా ప్రిపేర్ చేసుకోవాలిగా, దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక హండ్రెడ్ ఎంఎల్ పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. అందులోనే ధనియాల పొడి ఒక పెద్ద టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా పౌడర్. ఈ మూడు స్పైసెస్ సరిపోతాయండి. మీరు కావాలనుకుంటే బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇందులో కొంచెం నెయ్యి కూడా, నేనైతే ఆవు నెయ్యి అయితే వాడుతున్నానండి, మీ ఇష్టం. అలాగే రెండు టేబుల్ స్పూన్లు కారం స్పైస్ అండి, మన రుచికి సరిపడా కారం అయితే వేసుకోవాలి. అదేవిధంగా మన రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. నేనైతే one and half tablespoon అయితే ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఈ మిశ్రమంలోనే కొంచెం ఆవు నెయ్యి కూడా యాడ్ చేశాను. నార్మల్దైనా యాడ్ చేసుకోవచ్చు, మీరు నూనె వేయచ్చు, ఏదైనా పర్వాలేదు. ఇదైతే ఆప్షనల్ అండి, మీ ఇష్టం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఆ మసాలాన్ని బాగా కలిసిపోవాలి. ఇవన్నీ బాగా కలిసిపోతే ఈ మసాలా అంతా మన పన్నీర్ పీసెస్కి బాగా పడుతుందన్నమాట. అందుకని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పుదీనా కొత్తిమీర తరుగు, పుదీనా కొత్తిమీర తరుగు కొంచెం యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా పన్నీర్ క్యూబ్స్ కూడా నేను చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం పెద్దవి కూడా కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. వీటన్నిటిని జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు యాడ్ చేయండి. ఈ మసాలా అంతా మన పన్నీర్ ముక్కలకి బాగా కలిసే విధంగా నీట్గా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే మసాలా అంతా మన పన్నీర్ పీసెస్కి బాగా పడుతుంది. ఇలా కలిపేసుకున్నాక ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా మీరు పక్కన పెట్టేసుకోండి. దీనివల్ల మసాలా ఫ్లేవర్స్ అన్నీ పన్నీర్ పీసెస్కి బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడు బిర్యానీ కోసం నేనైతే బాస్మతి బియ్యం తీసుకుంటున్నాను. నేను రెండు గ్లాసులు బాస్మతి బియ్యం అయితే తీసుకున్నానండి. అంటే అప్రాక్సిమేట్లీ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంటాయి. ఈ గ్లాస్తో అయితే రెండు గ్లాసులు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం శుభ్రంగా వాటర్ పోసి ఒక మూడు సార్లు అయితే నీట్గా కడిగేసుకోవాలి.
టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇలా కడిగాక ఒక అరగంట సేపు అయితే నానాలి. ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలండి. సన్నగా తరిగి పెట్టుకున్నాను కదా ఆనియన్స్, ఆనియన్స్ని ఇందాక చూపించా కదా. నేనైతే పొటాటో చిప్స్ చేస్తాను కదా, దానితోటి తురుముకున్నానండి. దానివల్ల బాగా పల్చగా వచ్చాయన్నమాట. చాలా ఈజీగా కూడా ఉంది. వీటిని డీప్ ఫ్రై చేయాలండి. ఈ ఆనియన్స్ని ఎర్రగా గోల్డెన్ కలర్లోకి రావాలి. ఇవి వేసుకోవడం వల్ల మన బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. మంచిగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుంటే పక్కన మనం మనం రైస్ని ఉడికించుకుందాము. దానికోసం నేను ఒక మందపాటి గిన్నె పెట్టుకున్నాను. అందులో రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదా, నేను దగ్గర దగ్గరగా ఒక ఐదు ఆరు గ్లాసులు వాటర్ పోసానండి. అందులోనే మన మసాలా దినుసులు చూపించా కదా, ఒక ఇంచు దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, నాలుగు లవంగాలు, రెండు నాలుగు యాలక్కలు వేసుకున్నాను. అలా అదేవిధంగా నాలుగు మిరియాలు కూడా వేసానండి. ఇందులోనే మన రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు అండి వాటర్లో వేసినప్పుడు వాటర్లో కరిగాక కరెక్ట్గా ఉండాలండి. ఒక కొంచెం తగ్గితే మళ్ళీ బిర్యానీ ఆ టేస్ట్ రాదు. మన బిర్యానీ ఉడికినప్పుడు పొడి పొడిగా రావాలి కదా, దానికోసం నేనైతే ఆయిల్ యాడ్ చేశాను. అందులోనే ఒక టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇప్పుడు నేను మీకు చూపించింది చిన్న స్పూన్ అండి, అందుకని నేను చిన్న స్పూన్స్ అయితే రెండు స్పూన్లు వేసుకోండి. టేబుల్ స్పూన్ అంటే కొంచెం పెద్దది కాబట్టి పెద్ద టేబుల్ స్పూన్ వేసుకోమని చెప్తున్నాను. ఇందులోనే మనం తరిగి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ లోపల మనం ఫ్రై చేసుకుంటున్న ఆనియన్స్ ఆనియన్స్ అయితే చూసారా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇందులోనే మిగిలిన మసాలా దినుసులు ఉన్నాయి కదా, ఒక మన అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, రెండు యాలక్కాయలు, నాలుగు మిరియాలు ఇవి తీసుకున్నానండి నేను. వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో అయితే మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయమండి. ఇందాక మనం పన్నీర్ మసాలా తయారు చేసాం కదా, అందులో వేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే వేయం. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం వీటిని కూడా. ఇందులో నేను ఒక పది వరకు జీడిపప్పు తీసుకున్నానండి. ఇవి కూడా బిర్యానీలో మంచిగా తింటున్నప్పుడు అక్కడక్కడ తగిలితే మంచి ఫ్లేవర్స్ వస్తాయి కదా, అందుకని ఒక పది వరకు వేసుకుంటున్నాను.
మన ఉల్లిపాయలు జీడిపప్పు వేగాక ఇందులోనే మనం కలిపి పెట్టుకున్న పన్నీర్ మిశ్రమం ఉంది కదా, అది మొత్తం వేసుకొని జాగ్రత్తగా ఆయిల్ తేలే వరకు ఉడికించుకోవాలండి. ఇది అంటే ఇప్పుడు మన మసాలా పూర్తిగా ఫ్రై అయిపోయిందని మనకు అర్థం అనమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఆయిల్ తేలే వరకు అయితే దీన్ని మనం ఉడికించుకోవాలి. ఇవతల మన ఎసురైతే బాగా తెరులుతుంది కదా, ఇందులో మనం కడిగి పెట్టుకున్న అయితే నేనైతే రెండు పొయ్యిల మీద చేస్తున్నానండి, అందుకనే మీకు వన్ బై వన్ అది కనిపించగానే రైస్ కనిపిస్తుంది. ఓకే, మన వాటర్ తెరలేక ఇందులో మనం కడిగి పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మన కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఆయిల్ రిలీజ్ అవుతుంది చూసారా, అంటే ఆల్మోస్ట్ మన మసాలా అయితే పన్నీర్ మసాలా అయితే రెడీ అయిపోయిందండి. బిర్యానీకి కావాల్సిన పన్నీర్ మసాలా అయితే రెడీ అయిపోయింది. ఒకసారి కలుపుకొని మళ్ళీ ఇంకొక నిమిషం వాటిని ఉడకనిచ్చేద్దాము మంచిగా, ఎందుకంటే కొంచెం నాకు వాటర్ కొంచెం ఉందేమో అనిపిస్తుంది. ఆఫ్టర్ వన్ మినిట్ తర్వాత చూద్దాం. అయిపోయిందండి, మన మసాలా అయితే ప్రిపేర్ అయిపోయింది. మంట తీసేసండి, మూత పెట్టేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మన రైస్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇది నైంటీ పర్సెంట్ వరకు కుక్ అయిందనుకోండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. తర్వాతకి ఎక్కువసేపు అయితే టైం పట్టదు మన బిర్యానీ రెడీ అవ్వడానికి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం. ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికిపోయిందండి. ఇంకొక వన్ మినిట్ అలా మంట ఉంచేసి మనం తీసేద్దాం, మన బిర్యానీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు నేనైతే పన్నీర్ మిశ్రమం ఇందాక తయారు చేసాంగా, దాన్ని ఒక కప్పులోకి తీసుకున్నానండి, రెండు లేయర్లుగా వేయాలని. ఇప్పుడు ఆ పన్నీర్ కర్రీ పైన ఫ్రై చేసుకున్న ఆనియన్స్, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర ఉన్నాయి కదా, అవన్నీ ఒక లేయర్ వేసాను. దీనిపైనుంచి మనం ఉడకబెట్టుకున్న రైస్ని అయితే వేసుకోవాలండి. ఒక లేయర్ వరకు అట్లా రైస్ని వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీనిపైనుంచి మనం మళ్ళీ సన్నగా తరిగి పెట్టుకు ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్ అను సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర అయితే మళ్ళీ వేసుకోవాలి. ఈ ప్లేస్లో అండి మీరు కావాలంటే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం స్పైసీగా కావాలి అనుకున్నప్పుడు లైట్గా గరం మసాలా కూడా యాడ్ చేయండి. నేనైతే యాడ్ చేసుకోవట్లేదు, మీ ఇష్టం అండి, అది పూర్తిగా ఆప్షనల్. మళ్ళీ ఇప్పుడు కొంచెం ఇందాక మనం పక్క తీసి పెట్టుకున్నాం కదా పన్నీర్ కర్రీ, దాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది సెకండ్ లేయర్ అండి. మొత్తాన్ని ఈక్వల్గా అలా స్ప్రెడ్ చేసుకోండి. పైనుంచి మళ్ళీ రైస్ అయితే యాడ్ చేయాలి.
మళ్ళీ పైనుంచి మనం తరిగి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, అదేవిధంగా ఫ్రైడ్ ఆనియన్స్ అన్నిటినీ మంచిగా ఈక్వల్గా వేసేసుకోండి. నేను మిగిలిన మొత్తం అన్నీ వేసేస్తున్నానండి ఫ్రైడ్ ఆనియన్స్. ఇంకా రెండు లేయర్లే కాబట్టి మొత్తం వేసేసాను. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఫుడ్ కలర్ కోసం పసుపు యాడ్ చేస్తున్నానండి. ఆవు నెయ్యిలో పసుపు బాగా కలిపేసి అదే వేసుకుంటున్నాను. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కనుక అదైనా సరే వాటర్లో మెల్ట్ చేసేసి అదైనా వేసుకోవచ్చు. లేదంటే ప్లెయిన్ వైట్గా కావాలనుకుంటే వైట్గా అయినా సరే తినేయచ్చు. అది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ ఇష్టం. ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పైనుంచి నేనైతే నెయ్యి వేస్తున్నాను. ఇది ఆవు నెయ్యి అండి, అందుకని అంత పసుపు కలర్లో ఉంది. ఆవు నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం, మామూలుదైనా వేయచ్చు. మీరు కావాలనుకుంటే నెయ్యి అయినా వే నెయ్యి నెయ్యికి బదులుగా నూనె అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేస్తే కొంచెం టేస్ట్ ఉంటుందని నెయ్యి వేసాను. ఇప్పుడు ఒకసారి మనం దమ్ చేసుకోవాలి కదా. నేనైతే ఆ బాండికి సరిపోయి కరెక్ట్గా ప్లేట్ తీసుకున్నానండి. వేరేది అసలు ఏం చేయట్లేదు. గాలి బయటికి రాకుండా కోసం ఒక తెప్పాలో వాటర్ పోసేసి పైనుంచి పెట్టాను. దీనివల్ల ఏంటంటే గాలి బయటికి రాదండి, మన రైస్ బాగా ఉడుకుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ కొత్తగా ఎవరైతే వస్తున్నారో వాళ్ళు కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఎనిమిది నిమిషాల వరకు ఎనిమిది ఎయిట్ టు టెన్ మినిట్స్ పడుతుందండి మనది బిర్యానీ దమ్ అవ్వడానికి. ఒక ఎనిమిది నిమిషాల తర్వాతకి చూద్దాం మన రైస్ ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది. ఆల్మోస్ట్ ఎనిమిది ఎనిమిది ఎయిట్ టు టెన్ మినిట్స్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే మనం నైంటీ పర్సెంట్ వరకు ఉడికిచ్చాం కదా, అందువల్ల ఆ టైం అయితే సరిపోతుంది. ఇప్పుడైతే ఒకసారి చూద్దామండి మన రైస్ ఎంతవరకు వచ్చిందో. సో మన రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక పక్క నుంచి తీయండి నీట్గా. చూసారా, అట్లా కలర్స్ కలర్స్గా కనిపిస్తుంది కదా, వైట్గా, ఎల్లోగా, రెడ్గా, మన మసాలా కలర్ అన్నమాట అది. మొత్తాన్ని ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
చూసారా, మన పర్రీ పన్నీర్ పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మన పన్నీర్ దమ్ బిర్యానీ అయితే రెడీ. మరొక కొత్త రెసిపీ అయితే మళ్ళీ కలుసుకుందామండి.